మామిడి చెట్ల మయమైపోయింది మొత్తం. ఇది ఒక రకంగా మీరందరూ బాగా బాగా ఉంటుందని స్టార్ట్ చేసినారు. బట్ ఎన్ని సంవత్సరాలు బాగుందో తెలియదు కానీ ఇప్పుడైతే అంత బాగాలేదు, ఇప్పుడైతే బాగాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం మనం జాగ్రత్తలు తీసుకుంటేనే దీని నుంచి మనం ఏదన్నా ఫ్యూచర్లో కొంత ఆదాయం తీసుకోగలుగుతాం. కానీ కొంచెం మొండిగా మొరటుగా ఏముందిలే చేసుకుంటా పోదాము, దేవుడు చూసుకుంటాడు, ఆయన పెడితే వస్తుంది, ఆయన పెడితే రాదని అనుకునే పద్ధతిలో పోతే మాత్రం ఏం రాదు. అంటే దేవుడు కూడా ఎంతమందిని చూస్తాడు పాపం, ప్రపంచవ్యాప్తంగా అందరినీ చూడాలి కదా. మనం నలుగురు ఐదు పిల్లలు ఉన్న మన ఇంట్లోనే చూడలేకపోతున్నాం, నలుగురు ఉన్న ఇంట్లోనే మనం సక్రమంగా చూడలేకపోతున్నాం, ఆయన వల్ల మాత్రం ఏమైతుంది? సో ఈ రకంగా చూస్తే మామిడి చాలా డిఫికల్ట్, చాలా బరువైన పంట అయింది ఇప్పుడు. గతంలో లాగా ఇది అంత సులువైన పంట కాదు, మంచిగా ఆదాయం వచ్చే పంట కాదు. సో ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా తోట పిలిస్తే బాగుంటుంది, అంటే తోటకు పోతే బాగుంటుంది. మనం అది పిలుస్తూ ఉండాలి అప్పుడప్పుడు.
మార్చేయండి సార్ మీరు బ్యానర్. ఆ బ్యానర్ మీరే
ఈ ఊరి గురించి చెప్తున్నాను. ఇది కావాల్సిన చాలా ఊర్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చౌడేపల్లి, రొంపిచర్ల నుంచి స్టార్ట్ చేస్తే కుప్పం దాకా వాళ్ళు మామిడి చెట్లు కూడా ఉంటాయి, కానీ మామిడి చెట్లతో పాటు టొమాటో ఉంటుంది, పూల తోటలు ఉంటాయి, అన్నీ ఉన్నాయి వాళ్ళకి.
ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బ్యానర్ పెట్టుకోండి. కుప్పము అంతా పలమనేరు. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. వాళ్ళు అండ్ గ్రావర్స్ వాళ్ళైతే.
మీరు ఇంకా ఇట్లా పోతే పలమనేరు దాటుకుంటే అన్ని రకాల పూల తోటలు ఉంటాయి, అన్ని రకాల వెజిటబుల్స్ ఉంటాయి, విపరీతం ఉంటాయి, సిరికల్చర్ ఉంటుంది.
కాయగూరలు కూడా ఉంటాయి.
ఆడ పొలం పిలుస్తుంది. నేను ఇందాక చెప్పిన మన 7-8 మండలాల్లో పొలం పిలవదు ఇక్కడ, ఓన్లీ తోటే పిలవాలి ఇక్కడ. అంటే మనకి ఏమన్నా రావాలన్నా పోయినా దాన్ని బాధపడాలన్నా మామిడి తోట ఒకటి.